ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 11వ చరణములో దైవజనుడు దావీదు కీర్తిస్తూ ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, సీయోను వాసి అయినటువంటి యెహోవాను కీర్తించాలని, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురపరిచే వారంగా మనం ఉండాలని దైవదాసుడు సెలవిస్తున్నాడు. 76వ కీర్తన 2వ చరణంలో అంటున్నాడు, షాలేములో ఆయన గుడారం ఉన్నది, సియోనులో ఆయన ఆలయం ఉన్నది. ఈరోజు ఆయనకు ఆలయం నీవు నేనే. దేవుని పరిశుద్ధాత్మకు ఆలయముగా మన యొక్క దేహముల ద్వారా ఆయనను మనం మహిమపరచాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహించబడి నీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19, 20 వచనాల్లో దైవజనుడు పౌలు గారు రాస్తూ సెలవిస్తున్నాడు. 105వ కీర్తన మొదటి చరణంలో కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జనములలో ఆయన కార్యములను తెలియచేసే వారంగా మనం ఉండాలి. అనగా సువార్త ప్రకటించడం కూడా ఆరాధనలో ఒక భాగంగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు ద్వారా బాగు చేయబడినటువంటి గెరాసేనుల దేశంలో దయ్యము పట్టిన ఒకడు ఆయన మరి 10 పట్టణాలలో దెకపోలిలో ప్రకటిస్తూ వచ్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు ద్వారా రక్షణ పొందినటువంటి వారు, ఆయన ద్వారా మేలు పొందినటువంటి వారు ఆ మేలును ప్రపంచానికి, లోకానికి చాటించకుండా వారు మౌనంగా ఉండలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. 107వ కీర్తన 21, 22 చరణాల్లో అంటున్నాడు, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక, వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. ప్రియమైనటువంటి దైవజనమ, ఉత్సాహధ్వనులతో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. నిజమైన ఉత్సాహము, సంతోషము ప్రభు ద్వారానే దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ఆయన ఇచ్చిన ఈ సంతోషం, ఆయన ఇచ్చిన ఈ సమాధానం లోకంలో ప్రపంచానికి మనం చాటి చెప్పినప్పుడు ప్రభు హృదయం ఎంతో సంతోషించేదిగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా గెరాసేనుల దేశంలో దయ్యం పట్టిన వ్యక్తి ప్రకటించినప్పుడు ప్రభు సంతోషిస్తూ వచ్చినాడు. అలాగనే మన జీవితంలో కూడా చేయుదుముగాక.